గ్రామ పంచాయతీల్లో ఇంటి వద్ద నుంచి చెత్త సేకరణపై ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు జిల్లా పంచాయతీ అధికారి సుశీలాదేవి తెలిపారు. తిరుపతి జిల్లా వడమాలపేట మండలంలో ఇళ్ల నుంచి చెత్త సేకరణ కార్యక్రమాన్ని డిపిఓ పరిశీలించారు. జిల్లాలో ఏడు వందల డెబ్బై నాలుగు గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ఇళ్ల వద్ద నుంచి సేకరించిన సంపద తయారీకి కేంద్రానికి తరలించి సేంద్రియ ఎరువు తయారు చేయడం జరుగుతుందని అన్నారు. సేంద్రియ ఎరువు విక్రయము వలన పంచాయతీకి ఆదాయం సమకూరుతుందని అన్నారు. పొడి చెత్తను వారానికి ఒకసారి వేలం వేయడం జరుగుతుందని అన్నారు. గ్రామస్తులు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా సహకరించాలని కోరారు.